UDDARAJU WORLD ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ViVoలో కొత్తగా రన్ అవుతున్నటువంటి మోడల్స్ Vivo V30e, Vivo Y58 ఈ రెండు మోడల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమని ఈ వీడియో అనేది చేస్తున్నాం. ఇందులో మెయిన్గా మనకి తక్కువ బడ్జెట్లో కర్వ్డ్ స్క్రీన్ డిస్ప్లేలో వస్తున్నటువంటి Vivo V30e model. ఇందులో వచ్చేసరికి రెండు వేరియంట్స్ వస్తుంది. ఒకటి ఇందులో 8 GB 128 GB variant ఒకటి, ఇంకోటి 8 GB 256 GB, ఈ రెండు వేరియంట్స్లో వస్తుంది. ఇది ఏంటంటే తక్కువ బడ్జెట్ రేంజ్లో మనకి స్లిమ్ అండ్ కర్వ్డ్ స్క్రీన్ తోటి వస్తున్న మోడల్. ఇందులో వచ్చేసరికి బ్యాటరీ వచ్చేసరికి 5500 mAh battery తోటి వస్తుంది. ఇంకోటి వచ్చేసరికి బ్యాక్ సైడ్ డిజైన్ చూసుకుంటే మీకు గ్లాస్ ఫినిషింగ్ తోటి క్లాక్ కెమెరా తోటి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కర్వ్డ్ డిస్ప్లే వస్తుంది, 3D curved screen తోటి వస్తుంది. మెయిన్గా వచ్చేసరికి ఇందులో ప్రాసెసర్ వచ్చేసరికి Snapdragon 6 Gen 1 processor తోటి అనేది లాంచ్ చేయడం జరిగింది. అలాగే ఇంక ఇందులో వచ్చేసరికి బ్యాక్ కెమెరా వచ్చేసరికి 50+ 8 MP megapixel తోటి వస్తుంది. అలాగే అట్ సేమ్ టైం ఫ్రంట్ కూడా 50 మెగాపిక్సెల్ కెమెరా తోటి వస్తుంది. దీంట్లో మనకి సెల్ఫీ క్వాలిటీ చూసుకునేసరికి 50 మెగాపిక్సెల్ కెమెరా తోటి వస్తుంది. ఫ్రెండ్స్ చూసుకుంటే ఫ్రంట్ 50 MP మెగాపిక్సెల్తో క్లారిటీ చూసుకుంటే ఇది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మీకు IP64 water resistance తోటి లాంచ్ చేయడం జరిగింది. అంటే మనకి ఇప్పుడు రెయిన్ సీజన్ కాబట్టి వాటర్ డ్రాప్స్ ఏమైనా పడినా చేసినా మీకు మొబైల్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాటర్ అండ్ డస్ట్ రెసిస్టెన్స్ తోటి వస్తుంది. ఇది ఒక మోడల్. నెక్స్ట్ ViVoలో ఇంకా న్యూ లాంచ్ అయినటువంటి మోడల్ Vivo Y58. ఇందులో వచ్చేసరికి 2 కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అందులో మోడల్ ఫస్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండ్ హిమాలయన్ బ్లూ, ఇలా 2 కలర్స్ లాంచ్ చేశారు. ఇది వచ్చేసరికి డిస్ప్లే కూడా బిగ్ డిస్ప్లే తోటి లాంచ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ వెయిట్ మొబైల్ 199 గ్రామ్స్ తోటి వస్తుంది. మెయిన్లీ ఇందులో స్పెషల్ ఫీచర్ చూసుకున్నట్లయితే 6000 mAh battery తోటి లాంచ్ చేయడం జరిగింది. అంటే బిగ్ బ్యాటరీ, మనం ఎక్కువసేపు మొబైల్ యూజ్ చేసినా కూడా బ్యాటరీ అనేది తొందరగా డౌన్ అవ్వకుండా ఉండడం కోసం 6000 mAh battery వస్తుంది. ఇంకోటి వచ్చేసరికి IP64 water రెసిస్టెన్స్తో లాంచ్ చేశారు. ఇది కూడా మీకు ఈ రెండు మోడల్స్ ప్రజెంట్ మనకి రన్నింగ్ మోడల్స్. ViVoలో ఈ రెండు మోడల్స్లో ఏ మోడల్ తీసుకోవాలన్నా Vivo V30 వచ్చేసరికి 28,000 పడుతుంది. Vivo Y58 వచ్చేసరికి 19,500 పడుతుంది. ఈ రెండు మోడల్స్లో ఏ మోడల్ తీసుకోవాలన్నా ఈ ఛానల్ ద్వారా చూస్తున్న సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నట్టు తక్కువ డిస్కౌంట్ ప్రైస్కి మనం చేయడం జరుగుతుంది. అలాగే మన సెల్ పాయింట్ స్టోర్స్ వచ్చేసరికి 150+ స్టోర్స్ అయితే ఉన్నాయి. మీరు మీ దగ్గరలో ఉన్న ఏ స్టోర్కి వెళ్ళినా కూడా మనకి మీరు విజిట్ చేసినప్పుడు మనకి తక్కువ ప్రైస్ డిస్కౌంట్కి చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఏపీ మొత్తం కంపేర్ చేసుకుంటే 150+ స్టోర్స్ అనేది ఉన్నది. మీరు ఈ ఏపీలో ఉన్నటువంటి 150+ స్టోర్స్కి ఎక్కడికి వెళ్ళినా కూడా మన నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. ఈఎంఐ అంటే మనం క్యాష్లో పెట్టి కొనుక్కోలేకపోతే కనుక EMI option Bajaj, HDB, TVS finance and HDFC finance కూడా మీకు అవైలబుల్ ఉంది. అలాగే మన దగ్గర క్రెడిట్ కార్డ్ అవైలబుల్ కూడా ఉంది. SBI, ICICI credit card, HDFC credit card, ఇటువంటి క్రెడిట్ కార్డ్స్ మీద 10%, up to 10% దాకా స్పెషల్ ఆఫర్స్ కూడా వస్తుంది. So thank you friends.